అన్నయ్య, మన పండతాతను అరెస్ట్ చేశారంట తెలుసా?
పండతాత ఎవరు?
అదే అన్నయ్య, గుడి కట్టారు, ఎవరో చనిపోయారు 10 మంది.
ఆహా, శ్రీకాకుళంలో ఆ ధర్మకర్త ముసలాయన అరెస్ట్ చేశారా?
చేశారు.
నాకు తెలిసి అరెస్ట్ చేసినట్లున్నారు, అరెస్ట్ చేసినట్టు లేరు, పోలీసులు తీసుకెళ్ళినట్టున్నారు. మేబీ నువ్వు TV5 చూస్తున్నట్టున్నావు, దానివల్ల నీకు అర్థం కాలేదు. నేను కూడా చూసా, పండాతాతను TV5 anchor interview చేస్తే అడుగుతా ఉన్నాడు, సార్ మీ వల్లే కదా పెద్ద చనిపోయింది అని అడుగుతా ఉంటే నిజంగా నాకు ఒక క్షణం ఆశ్చర్యం వేసింది. 95 సంవత్సరాల వ్యక్తి తన దగ్గర ఉన్న సేవింగ్స్తోనో ఆస్తులమ్మో ఏదో ఒకటి ఒక గుడి కట్టాడు. ఆ గుడికి కార్తీక మాసం రోజు అనుకోకుండా కొన్ని వందల మంది భక్తి పారవశ్యంలో దాటుకొని వచ్చేసారు. నాకు అర్థం కావట్లేదు, ఆ ముసలాయన వల్ల 10 మంది చచ్చిపోయారు అనే టీవీలో ఆ TV5 especially narrative build చేయడానికి ట్రై చేస్తున్నారు. ఆ లెక్కనైతే మన బిఆర్ నాయుడు గారి వల్లనే కదా తిరుమల తిరుపతి దేవస్థానంలో 6 మంది చనిపోయారు, కాదంటావా చెప్పు? నీకు అనిపించలేదా? ఎలా చెప్తా, ఎలా అంటే ఈ టెంపుల్ అయినా సరే, తిరుమల తిరుపతి దేవస్థానం అయినా సరే, trust act, societies registration act కిందనే, ఆ చట్టాల కిందనే రిజిస్టర్ అవుతాయి. ఇంకా కరెక్ట్గా ఖచ్చితంగా చెప్పాలంటే తిరుమల తిరుపతి దేవస్థానము స్టేట్ గవర్నమెంట్ కూడా దాన్ని సపోర్ట్ చేస్తా ఒక ట్రస్టీగా ఫామ్ అయింది టీటీడీ. అంటే కొన్ని లక్షల మంది ఎంప్లాయీస్, కొన్ని లక్షల మంది ప్రజలను, ఒక వ్యవస్థ, అంత పెద్ద వ్యవస్థను, ఒక చైర్మన్ను, ఒక endowments department in state government, laddu కల్తైతే ప్రపంచమంతా డిస్టర్బ్ చేసేంత ఇంపార్టెన్స్ ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక పూజ రోజు 6 మంది నిర్లక్ష్యం వల్ల చనిపోతే బిఆర్ నాయుడు గారికి ఏ సంబంధం లేదు. కానీ ఒక చిన్న గుడి, సొసైటీస్ రిజిస్ట్రేషన్ కింద రిజిస్టర్ అయిన ఒక చిన్న ఆలయము, ఒక 95 ఏళ్ల వృద్ధుడు నడుపుతున్న గుడి, దాంట్లో ఒక 10 మంది చచ్చిపోతే గుడి యజమాని సమస్య, గుడి కట్టిన వాడిది ప్రాబ్లం. సింహాచలంలోనేమో అశోక గజపతి రాజు గారి నేతృత్వంలో ఒక పెద్ద వ్యవస్థ నడుస్తుంది ఆ గుడిలో. అటువంటి గుడిలో ఒక 10 మంది దాకా గోడ కూలి చచ్చిపోయారు. ఆ రోజు అశోక్ గజపతి రాజు గారికి ఏం తెలియదు, పాపం ఆయన మంచోడు. ఇక్కడ టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు అయినా సరే, అశోక గజపతి రాజు అయినా సరే, పండా అయినా సరే, ముగ్గురు సేమ్ పార్టీసే. కానీ పండాను మనం ఎందుకు టార్గెట్ చేస్తాం పెద్ద ఆయనను అంటే, కులము, డబ్బు, అధికారము ఇవన్నీ అతను షేర్ చేసుకోవట్లేదు. మన అశోక్ గజపతిరాజు గారిని అరెస్ట్ చేసే దమ్ముందా గవర్నమెంట్కి? లేదా బిఆర్ నాయుడును తప్పు, నువ్వు తప్పు చేసావు, నీ వల్లనే నీకు మెయింటెనెన్స్ రాక, నీకు చేత కాక, నువ్వు టీటీడీలో నువ్వు వ్యవస్థలు నిర్వీర్యం చేయటం వల్ల, నువ్వు రాజకీయాలను టీడీపీ గుడిలోకి తీసుకొచ్చావని చెప్పడం వల్ల అలా నువ్వు చేయటం వల్ల టీటీడీలో 6 మంది చచ్చిపోయారు అని ఎవడైనా బిఆర్ నాయుడుని టార్గెట్ చేయగలరా? ఎందుకంటే ఆయన నాయుడు. అశోక్ గజపతిరాజుని టార్గెట్ చేయగలరా? రాజులబ్బా పైనుంచి దిగినారు. ఎవరిని టార్గెట్ చేయగలరు? నీలాంటి నాలాంటి పేద మధ్యతరగతి వాళ్ళను టార్గెట్ చేయగలరు. ఎందుకంటే మనకు వ్యవస్థల మీద పట్టు ఉండదు, మనకు వ్యవస్థలో ఎవడు తెలిసిన వాడు ఉండడు. నీకు కావాలంటే ఇటువంటి దానిలో నీకు ఇమ్యూనిటీ కావాలంటే రాజకీయాల్లో చేరు, ఇటువంటి పార్టీలకు సపోర్ట్ చేయి, నువ్వు కూడా తప్పించుకుంటావు. లేదా పండాలాగా 95 ఏళ్ళు కాదు, నీకు 110 ఏళ్ళు ఉన్నా నిన్ను తొక్కుతూనే ఉంటుంది వ్యవస్థ. ఇదంతా పక్కన పెట్టు, మన జీవితం మనకు ఉందని. పోయి కాఫీ తేపో.